ఉమ్.
Hello friends, hi, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు యాక్చువల్గా నేను కార్లోనే ఉన్నా, హైదరాబాద్ సిటీలో. బయట బాగా వర్షం పడుతుంది. ఒక టాపిక్ గురించి నేను చాలా రోజుల నుంచి వీడియో పెడదాం అనుకుంటా ఉన్నా, కుదరలే. ఇప్పుడైతే ఎలాగో నేను డ్రైవింగ్లోనే ఉన్నాను కాబట్టి పక్కన మా ఆవిడ కూడా ఉన్నాడు, సో అందుకని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. ఏంటంటే రీసెంట్గా మనం మొబైల్ ఫోన్లో అక్కడ చాలా దగ్గర మనం యాడ్స్ చూస్తూ ఉన్నాం. లాంగ్ డ్రైవ్స్లో, లాంగ్ డ్రైవ్ కార్స్లో మీ వెహికల్ పెట్టుకోండి, మీకు మంత్లీ అమౌంట్ వస్తాయి, ఇంత వస్తాయి, అంత వస్తాయని చాలా న్యూస్ విన్నాము. నేను లాంగ్ డ్రైవ్ గురించి నేను బ్యాడ్గా ఏం చెప్పట్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు థింక్ చేయండి, లాంగ్ డ్రైవ్ కార్స్లో మీరు మీ కార్ని లాంగ్ డ్రైవ్కి యాడ్ చేయాలంటే మీకేమేమి ఉండాలి అండ్ మీకేమేమి ఛార్జెస్ పడతాయి, వాళ్ళు మీకు ఎంత ఇస్తారు అని దాని గురించి నేను మాట్లాడుతున్నాను. వీడియో క్లారిటీగా ఉందా లేదంటే ఫ్లాష్ ఆన్ చేయి. క్లారిటీగా ఉందా? ఓకే. వాళ్ళు మీకేమి ఇస్తారు, మీ దగ్గర నుంచి ఏం తీసుకుంటారు, సో ఇవన్నీ నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లాంగ్ డ్రైవ్స్లో మీ కార్ పెట్టాలంటే కొత్త కార్ అయి ఉండాలి. Like two thousand eighteen nineteen తర్వాత నుండి అయితేనే పెట్టుకుంటారు. నేను రీసెంట్గా ఒక త్రీ మంత్స్ ముందు మాట్లాడినప్పుడు అయితే టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత కార్స్ అన్నారు. ఇప్పుడంటే రీసెంట్గా మళ్ళీ ఒక యాడ్లో నేను చూశాను two thousand twenty and two thousand nineteen vehicles అన్నారు. ఆ మోడల్ నుంచి అప్పర్ వెహికల్స్ అయితేనే పెట్టుకుంటారు. సెకండ్ థింగ్ వచ్చేసరికి కిలోమీటర్స్ కూడా ఫిఫ్టీ థౌజండ్ బిలో తిరిగి ఉండాలి. థర్డ్ వన్ వచ్చేసరికి మీ కార్కి నిల్డిప్ ఇన్సూరెన్స్ ఉండాలి, నిల్డిప్ ఇన్సూరెన్స్ ఉండాలి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసరికి మనం పెట్టే వెహికల్కి జీపీఎస్ ఉండాలి. జీపీఎస్ ఉండడం బెటరే, కాకపోతే ఈ జీపీఎస్లో ఉన్న విషయం ఏంటంటే జీపీఎస్ మనం బయట బిగించేది కాదు, బయట బిగించేది వాళ్ళు కన్సిడర్ చేయరంట. మనం లాంగ్ డ్రైవ్కి యాడ్ చేసినప్పుడే వాళ్ళే బిగిస్తారంట జీపీఎస్. ఆ జీపీఎస్ వచ్చేసరికి ట్వెల్వ్ థౌసండ్ అవుతుంది అవుతుందంట. టూ జీపీఎస్ ఉంటాయంట, ట్వెల్వ్ థౌసండ్ అవుతుంది. ఈ ట్వెల్వ్ థౌసండ్ మనం లాంగ్ డ్రైవ్ కారు వాళ్ళకి మనం ముందు పే చేయాలి. సో అప్పుడు వాళ్ళు మనకి జీపీఎస్ పెడతారు. ఇంతకుముందు ఫస్ట్లో ఏంటంటే లాంగ్ డ్రైవ్ కార్స్ వాళ్ళు ఏంటంటే మన కార్ని అడాప్ట్ చేసుకునే వాళ్ళు, అడాప్ట్ చేసుకుని వాళ్ళకు లొకేషన్లో పెట్టుకొని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు, ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే లాంగ్ డ్రైవ్ కార్ మనం పెట్టాలనుకున్నప్పుడు మనం నియర్ బై సిటీలో ఉంటే మన హోమ్ లొకేషనే బుక్ చేస్తారనమాట. సరే, ఓకే, బాగానే ఉంది. సెకండ్ థింగ్ ఏంటంటే అన్ని వెహికల్స్ ఒకే కాస్ట్ ఉండదు, ఇది రీజనే. కానీ కొన్ని కొన్ని వెహికల్స్కి వచ్చేసరికి ఇప్పుడు లైక్ టాటా పంచ్ ఉంది అనుకోండి, ఈజీ పంచ్ పంచ్ అనమాట ఇది. దీనికి పర్ డేకి లెవెన్ ఫిఫ్టీ ఇస్తారు పర్ డేకి, అన్లిమిటెడ్ కిలోమీటర్స్ అనమాట. ఇంకా వాళ్ళు ఎంతైనా తిరిగిని మనకేం ఉండదు. పర్ డేకి లెవెన్ ఫిఫ్టీ ఇస్తారు. మన కార్ నీట్గా ఉంటే ఇంకో వన్ ఫిఫ్టీ వాషింగ్ చార్జ్ యాడ్ చేస్తారనమాట. ఇక్కడ మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, మన కార్కి నిల్ ఇన్సూరెన్స్ ఉండాలి. అండ్ లాంగ్ డ్రైవ్ వాళ్ళ దగ్గర మనం జీపీఎస్ ట్రాకర్స్ ట్వెల్వ్ థౌసండ్ పెట్టి బిగించుకోవాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి మనం ఎప్పుడు కార్ని నీట్గా ఉంచాలి, అంటే మనమే వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి బుకింగ్ వచ్చింది, వాళ్ళు వచ్చి కార్ తీసుకుంటారు, వెళ్ళిపోయి మళ్ళీ తీసుకొస్తారు. తర్వాత మనం కార్ను మళ్ళీ నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఆ నీట్ నీట్నెస్ని బట్టి ఛార్జెస్ ఉంటాయి, నీట్నెస్ లేకపోతే ఛార్జెస్ తగ్గుతాయి మళ్ళీ. నెక్స్ట్ ఏంటంటే దీంతో పాటు ఇన్ కేస్ ఒకవేళ మనం కారు లాంగ్ డ్రైవ్లో యాడ్ చేసాము, ఫస్ట్ మనం ఒక వన్ ఇయర్ రెంటల్ అగ్రిమెంట్ రాసుకున్నాం, మనకి మధ్యలో నచ్చలేదు, ఏదో ఇష్యూ అయింది, లేదా మనకి ప్రాబ్లం వచ్చిందో, లేదా మనం సిటీ చేంజ్ అవుతున్నామో ఏదైనా కానీ మనం మధ్యలో ఆ లాంగ్ డ్రైవ్ అగ్రిమెంట్ని మనం క్యాన్సిల్ చేసినా డ్రాప్ చేసినా ట్వంటీ ఫైవ్ థౌజండ్ మనం వాళ్ళకి ఫైన్ కట్టాలి. జాగ్రత్తగా అర్థమవుతుందా? మధ్యలో మనం మనం రాసుకున్న అగ్రిమెంట్ ప్రకారం మనం కార్ను వాళ్ళకి ఇవ్వకుండా మధ్యలో మనం బ్రేక్ చేయాలనుకుంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ వచ్చేసరికి లాంగ్ డ్రైవ్ వాళ్ళకి మనం ఫైన్ ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇన్ కేస్ <coughs> ఎప్పుడైనా బుకింగ్ జరిగినప్పుడు, బుకింగ్ వచ్చినప్పుడు మనకి టైమింగ్ చెప్తారనమాట. కస్టమర్ వచ్చినప్పుడు మనం టయానికి బండిని హ్యాండ్ ఓవర్ చేయలేకపోతే కస్టమర్కి థౌజండ్ రూపీస్ మనకి ఫైన్ పడుద్ది. మళ్ళీ ఒకటి మనం మధ్యలో డ్రాప్ చేసిన twenty five thousand fine, and మనం కస్టమర్ బుకింగ్ వచ్చినప్పుడు మనం సరైన టయానికి వెహికల్ ఇవ్వలేకపోయినా థౌజండ్ రూపీస్ ఫైన్, ఈ రెండు ఉంటాయి. ఇంకపోతే ఏంటంటే మన అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు అన్నీ చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రతిసారి కస్టమర్ వెహికల్ తీసుకెళ్లేటప్పుడు మనం చుట్టూ తిరిగి వీడియో తీసుకోవాలి, తీసుకొచ్చాక మళ్ళీ చూసుకొని వీడియో తీసుకోవాలి. ఇన్ కేస్ మధ్యలో బండికి ఏదైనా డ్యామేజ్ అయ్యి యాక్సిడెంట్ ఏదైనా అయితే ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి ఇన్సూరెన్స్ మీద చేసుకుంటారు. ఒకవేళ పది రోజులు వెహికల్ షెడ్లో ఉండాల్సి వస్తే వెహికల్కి సమ్ ఛార్జ్ ఇస్తారు, ఎనిమిది వందలు లేదా నాలుగు వందలు ఆరు వందలు అట్లా వెహికల్ని బట్టేసి. నాకు తెలిసి ఇది కొంచెం క్లారిటీగా నేను ఆమె చెప్పినప్పుడు నేను క్లారిటీగా ఇది వినలేకపోయాను. కాకపోతే ఫుల్ థౌజండ్ అయితే రాదు. ఎన్ని డేస్ అయితే వెహికల్ షెడ్లో ఉంటుందో గ్యారేజ్లో ఉంటుందో అన్ని రోజులకి సంబంధించి వాళ్ళు four hundred some six hundred price కట్టిస్తారనమాట మనకి. ఇన్ కేస్ ఒకవేళ భారీ డ్యామేజ్ అయ్యి ఏదన్నా పెద్ద ప్రమాదం అయితే వాళ్ళు ట్వంటీ టు ఫిఫ్టీ థౌజండ్ లోపు లాంగ్ డ్రైవ్స్ వాళ్ళు పెట్టుకుంటారు. సో ప్రాసెస్ ఇలా ఉంటుంది. వీటన్నిటికీ మీరు అగ్రి అనుకుంటే మీ వెహికల్స్ని మీరు అడాప్ట్ చేయండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మొత్తం నైంటీ పర్సెంట్ పర్ఫెక్టే ఉంటుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ విన్నాను కానీ కొంచెం టెన్ పర్సెంట్ నేను మర్చిపోయాను అనిపిస్తుంది. టోటల్ టోటల్గా ఇది. కానీ మీకు నచ్చితే మీరు వెహికల్ని అడాప్ట్ చేయాలనుకుంటే అడాప్ట్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, లాంగ్ డ్రైవ్ బ్యాడ్ అని చెప్పట్లా, లాంగ్ డ్రైవ్ గురించి ప్రాసెస్ ఇదనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు మనకి అగ్రిమెంట్ ఒకటి పంపిస్తారు ముందులే, దాని ప్రకారం మనం చూసుకొని దానికి అన్ని సైన్స్ చేసి మనం వెహికల్ వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఇదే నెక్స్ట్ మళ్ళీ మరొక వీడియోలు కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా లాంగ్ డ్రైవ్లో కార్ పెట్టాలి, దాని ఇన్ఫర్మేషన్ ఏంటి తెలియలి తెలియాలి వాళ్ళకి చెప్పాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.